హాయ్ హలో అందరికీ, మీ అందరూ బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇంకా జాకెట్ అయితే కట్ చేసేసాను అనమాట, లైనింగ్ అది. ఇంకా జాకెట్ అయితే కట్ చేస్తున్నాను. నేను <clears throat> ఒకప్పుడైతే ఒక రోజుకి 10 జాకెట్లు అలా కుట్టేదాన్ని. రోజు నైట్ పూట కట్ చేసుకొని ఉదయాన్నే లేసి ఆమె కుట్టేదాన్ని అనమాట. కరెంటు కాకుండా మోటార్ కాలుతో తొక్కి మరీ కుట్టేదాన్ని. నాకు చాలా సపోర్ట్ చేసేవాళ్ళు మా అత్తగారు, ఇంకా నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్గా ఉండేవాళ్ళు. అప్పుడు నాకు అసలు ఎంత సంతోషంగా ఉండేదాన్ని అంటే అసలు నాకు ఇలాంటి వ్యాధి ఒకటి వస్తుంది అని అస్సలు నాకైతే తెలీదు. కరోనా తర్వాత, కరోనా టైంలో అయితే నాకు ఇంక ఇలా అయిపోయాను అనమాట. నేను చాలా ఏడ్చాను. నేను ఏడుస్తూ అసలు నేను పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉండేదాన్ని. మా వారుండి ఏమైంది నీకు, ఏం కాదు, హాస్పిటల్ మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి చూపించుకుందామన్నారు. అయినా కూడా అసలు నేనైతే పైకి లేగలేకపోయేదాన్ని. తల అయితే నాకు వెనక్కి వెళ్ళిపోయేదన్నమాట. చాలా సీరియస్ అయిపోయింది. నేను ఏడుస్తుంటే మా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు చాలా బాధపడ్డారు. ఆ రోజులు గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా నాకు ఇంకా బాధగా ఉంది. ఇంకా నేను కోలుకోలేదు. నేను కోలుకోవాలి అని మీరు అందరూ కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఫ్యామిలీ సంతోషం కోసమే నేను మీ ముందుకు వస్తున్నాను. నేను కష్టంగా, చాలా కష్టంగా ఉంది నాకైతే. అడుగు తీసి కూడా అడుగు వేయలేను. మీరు చూస్తున్నారు కదా, మా అమ్మ కానీ మా ఎవరైనా సరే నన్ను ఇలా లేపి నిలబెట్టి వాళ్ళని పట్టుకొని మాత్రమే నేను నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. నేను ఆ భగవంతుడు ఆశీర్వాదం దయ వల్ల నేనైతే మంచి ఫ్యామిలీకి అయితే వెళ్ళగలిగాను. మంచి కుటుంబం నాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ నాకు ఈ అనారోగ్యం వచ్చినప్పటి నుంచి నేను చాలా డల్ అయిపోయాను, చాలా బాధపడుతూ ఉన్నాను. అప్పుడు మా వారు వచ్చేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే సరదాగా అలా పెట్టుకో అని చెప్పారు. నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసినప్పుడు నాకు చిన్న చిన్న వీడియోస్ అంటే షార్ట్స్ వీడియోస్, కామెడీ వీడియోస్ అలా పెడుతూ ఉండేదాన్ని. అప్పుడు కామెంట్స్ వచ్చేవి, నాకు భలే నవ్వు వచ్చేదన్నమాట. నేను ఎవరో తెలియని వాళ్ళు నా కోసం ఇంతమంది సబ్స్క్రైబర్స్, మంచి మంచి కామెంట్స్, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నాలాంటి వాళ్ళు నేను ఇలా ఉన్నాను కదా అని చెప్పి బాధపడకుండా రోజుకు ఒక్క జాకెట్ అయినా సరే కుట్టగలుగుతున్నాను అంటే మా ఆయన ఇచ్చిన నాకు చాలా ధైర్యం ఇస్తారనమాట. నీకేమైంది, ఏం కాలేదు అని చెప్తారు. కానీ ఆ బాధని నేను మర్చిపోవాలి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కదా అని చెప్పి నేను ఇంకా ఏదో ఒకటి అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. నా పక్కనైతే వినీత పాప ఉంది, అందుకే చిన్న పాప కదా చూపించకూడదని చెప్పేసి ఆ ఇమేజ్ అయితే పెట్టాను నేను. ఇంకా లైనింగ్ అంతా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా జాకెట్లు అక్క ఇచ్చింది కదా, నేను పెద్దగా అంటే ఒకప్పట్లో చాలా కుట్టేదాన్ని అసలు. నా దగ్గర అయితే 2 మిషన్లు ఉండేటివి. ఒక టైలర్ వచ్చేవాళ్ళు, పెద్ద టైలర్ ఆయన వచ్చేది, అమ్మ నాకు ఇవ్వవా, నేను ఇక్కడే కుడతాను అని బతిమలాడేవాళ్ళు. చూసారు కదా నా వీడియోస్లో కూడా ఉన్నారు ఆయన. నాకు నేర్పించిన గురువు కాదు కానీ టైలర్ ఆయన, సూపర్ టైలర్, చాలా మంచి టైలర్ ఆయన. ఆయన నేను ఇలా బాగా కుట్టుకునే వాళ్ళం పండగ సీజన్లో అయితే.
ఆయనకైతే ఎక్కువగా ఇచ్చేవాళ్ళు కాదు జాకెట్లు, ఎందుకో మరి నాకైతే తెలీదు. ఆయనైతే కుడితే మాత్రం చాలా బాగా కుడతారు. ఆయన చాలా సపోర్ట్ అనమాట నాకు కూడాను. అమ్మ నువ్వు తీసుకో, నేను వచ్చి నీకు కుట్టిస్తాను అని చెప్పేవాళ్ళు. కుడతారు కానీ కొంచెం లూజో బిర్రో అడ్జస్ట్ అవ్వాలమ్మా, కరెక్ట్గా కుట్టాలంటే ఎలా, ఏదేదో జోకులు వేస్తూ నవ్విస్తూ ఉండేవాళ్ళు. నేను చాలా బాగానే అనిపించింది నాకు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఆయుర్వేదిక్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు నన్ను. అక్కడే ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ఇలా ఇక్కడ కూర్చోగలుగుతున్నాను అనమాట. 10 నిమిషాలు కూర్చుంటే చాలాసేపు రెస్ట్ తీసుకుని అవ్వాల్సి వస్తుంది నాకు. ఎలాగో అలాగా అలా అలా అయిపోయిందనమాట. ఇంకా జాకెట్ అయితే కట్ చేసేసాను.